ఈరోజు వాత వ్యాధుల మీద అంకా అన్ని రకాల వాత రోగాలు ఎలా వస్తాయి వాటి మీద సబ్జెక్టు వీడియో చేస్తున్నా గమనించగలరు ముందుగా పక్షవాతము ఈ పక్షవాతం అంటే ఏంటి ఎందుకు వస్తుంది పక్షవాతం మనం ఏళ్ల తరబడి బీపీ రక్తపోటుని అశ్రద్ధ చేయటం వల్ల మొదటిగా వచ్చేది గుండుపోటు అది తప్పితే రెండు మెదడు మీద బ్రెయిన్ స్ట్రోక్ అంటే పక్షవాతం మెదడు యొక్క నరాలని బ్లాక్ చేస్తుంది తద్వారా మన శరీర భాగంలో సగ భాగం సచ్చుబడిపోతుంది అంటే కాళ్ళు చెయ్యి పని చేయదు దీనికి మూలం ఏంటంటే మనం తీసుకునే ఆహార వాపాల వలన రక్తంలో మోతము పైచము ప్రకోపము చెంది ఈ యొక్క కంప్లైంట్ అంటే ఈ వ్యాధి జరిస్తుంది ఇది కాలు చెయ్యి కాకుండా ముఖానికి కూడా సంక్రమించి మాట కష్టం అవటం అంటే మాట్లాడటం కష్టం అవటం కాలు చెయ్యి ముక్కు కళ్ళు పాక తిరుగుతుంది ఇది ఎక్కువగా నిద్రలేమి హైపర్ టెన్షన్ అనేక రకాల సమస్యలతో ఈ సమస్య వస్తుంది దీనికి ఖచ్చితమైన మంది ఇది అని ఏమీ లేదు దీనికి ఆయుర్వేదంలో మా వద్ద హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ డ్రగ్స్ మేము ఇస్తాము మీరు సంప్రదించవలసిందిగా పై నెంబర్ కాంటాక్ట్ చేయబడి